Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, మూడవ జాబితా, నాలుగవ జాబితా నేను ఇంతకుముందు కూడా మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. మూడవ జాబితా వస్తుంది అని అంటే చాలామంది కింద నెగిటివ్గా మాట్లాడినటువంటి కొంతమంది వల్గర్గా పనికి మాలిన వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళ కొంతమంది ఉంటారు, పోకిరిగాళ్ళు. అవునా? నేను అలాంటి వాళ్ళకు కూడా ధీటుగా సమాధానం చెప్పాను. మూడవ జాబితా వచ్చింది అంటే నమ్మల. మూడవ జాబితా వచ్చింది నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి రాత్రి అండి, నైటు 10:30కి ముగ్గురికి వచ్చింది. సో దీంతో మొత్తం ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లో 49 మెంబర్స్కి వచ్చింది ఇప్పటి వరకును, 49. నీకు ఏ ఇన్స్టిట్యూట్ ఉంది? రెండు అభ్యర్థులకు సంబంధించి ఆ సమస్య గురించి కానీ, రెండు అభ్యర్థులకు ఉన్నటువంటి అవసరతల గురించి కానీ, నువ్వు వేలకు వేలు ఖర్చు పెట్టినటువంటి నీ కోచింగ్ సెంటర్కి వెళ్ళి నీకు హెల్ప్ చేసేవాడన్నా మానవతంగా మీరు ఆలోచించండి. నేను ప్రతి విషయాన్ని ఎవరైతే నాకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టి వాట్సాప్లో ఏమంటే దయచేసి ఫోన్ కాల్స్ చేయకండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మళ్ళీ చెప్తున్నా, వాట్సాప్లో మెసేజ్ మాత్రమే పెట్టండి, ఓకేనా? ఎందుకంటే నాకంటూ ఈ రత్నం సార్ నమ్ముకున్నటువంటి TET batch, DSC general studies బ్యాచ్లు ఉన్నాయి. వాళ్ళకి చక్కగా నేను సో నోట్స్ ఇచ్చుకుంటా, ప్రాక్టీసులు పెట్టుకుంటా, ఎక్స్ప్లెనేషన్ అన్నీ కూడా ఇచ్చుకుంటా, ప్రతీది కూడా నేను వెళ్తున్నాను. ఒక TET 140 మార్కుల లక్ష్యంతో వాళ్ళని ముందుకు తీసుకుని వెళ్తున్నాను. DSC 90 మార్కుల లక్ష్యంతో తీసుకుని వెళ్తున్నాను, DSC notification. So ఎందుకంటే ఈ రత్నం సార్ దగ్గర సో అంత పర్ఫెక్ట్గా హార్డ్ వర్క్ అనేది ఉంటుందండి. నువ్వు చేయలేదనుకో, హార్డ్ వర్క్ చేయలేను, నేను చదవలేను అనుకుంటే కనుక గవర్నమెంట్కి మీరు 1000 రూపాయలు పెట్టి అన్ని రకాలుగా అప్లికేషన్ పెట్టి పోషించిన వాళ్ళు అవుతారు అంతే. లేదు కోచింగ్లోనికి వెళ్ళిపోయి వేలకు వేల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తివి అవుతావు. మూడవ జాబితా అన్నాం, గుర్తుపెట్టుకోండి. నాలుగో జాబితా కూడా ఆల్రెడీ సిద్ధమేనండి, అదేనా? సో నాలుగో జాబితాకి సంబంధించి ఎలా వస్తుంది ఏంటి అది నేను చాలా డీటెయిల్డ్గా మీకు చెప్తాను. మళ్ళీ కంగారు పడి నాకు ఫోన్ చేసి ఎప్పుడు వస్తుంది ఏ రోజు, చాలామంది నేను అడిగిన తర్వాత నేను చెప్పాను, నేను ఇంతకుముందు ఉన్న వీడియోలో కూడా మీకు చెప్పాను ఆ విషయాలు, అర్థమైందా? సో మిత్రులు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచన చేయండి, తెలుసుకోండి, అంతవరకు ఏమీ కాదు. సో మూడో జాబితాలో నాకు తెలిసి తెలుగుకు వచ్చినాయి అండి, ప్రజెంట్ అయితే తెలుగుకు వచ్చినాయి. ఇంకా మిగతా ఇంగ్లీష్కి, హిందీకి, అలాగే స్కూల్ అసిస్టెంట్ కొన్ని ఉన్నాయి, పీజీటీ, ఇవన్నీ కూడా వస్తాయి. టెన్షన్ పడకండి ఫస్ట్. అలాగని నేను వేలకు వేలు వచ్చేస్తాయి నేను చెప్పట్లేదు, మినిమం కొన్ని అయితే కనుక వస్తాయండి, అర్థమైందా? కొన్ని అయితే కనుక కాల్ లెటర్స్ అయితే కనుక వస్తాయి. అవి ఎంతవరకు వస్తాయి? అలాగే ఎస్సీలో గ్రేడ్ 2, సో ఎస్సీ గ్రేడ్ 2 వాళ్ళకైతే చాలా ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి.
ఇక మహిళలకు వచ్చేటప్పటికి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. ఈ విషయంలో మాత్రం ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే మన దీనికి సంబంధించి ఏది ఈ సెలక్షన్ లిస్టులోనూ కొంతమంది ఇప్పటికి ఆందోళన చెందుతున్నారు. ఏంటి సార్ సెలక్షన్ లిస్టులో మాకు కొంచెం భయం కనపడుతుంది, మా పేర్లు ఉంటాయా లేదా అని చాలామంది ఆందోళన చెందుతున్నారు. సో దానికి సంబంధించి సో విద్యాశాఖ ఇంతవరకు ఏమీ చెప్పలేదు ఏంటన్నదని. ఓకే, అలాగే TET నోటిఫికేషన్ అయితే కనుక అంటే ఖచ్చితంగా ఉంది. నువ్వు టెట్కి నిజంగా ప్రిపేర్ అయితే ఈ రత్నం సార్ దగ్గర బ్యాచ్ ఉంది, చాలా ఎక్సలెంట్. నేను హార్డ్ వర్క్ చేస్తా, నేను DSC సాధిస్తా. ఈ DSCలో కేవలం 1-2 అర మార్కు అటు ఇటు నాది పోయింది కాబట్టి నేను DSC సాధిస్తా. నేను టెట్లో 140 మార్కులు నాకు రావాలి సార్. సో నేను ఎంత హార్డ్ వర్క్ అయినా చేయగలుగుతా. హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అయితేనే జాయిన్ అవుతానంటే జాయిన్ అవ్వండి. నేనేం ఫీజు ఇక్కడ 4,000, 5,000, 10,000 ఆ కోచింగ్ సెంటర్స్ వాళ్ళలాగా వీడిలాగా నేనేమి 15,000, 25,000 ఫీజు పెట్టలా. కేవలం అది కూడా గ్రూప్ మెయింటెనెన్స్ GST పెట్టా. ఏదో 3,500 కట్టండి, 3,300 కట్టండి నేనేమీ పెట్టలేదండి. నీకు ఇష్టమైతే జాయిన్ అవుతావు, లేకపోతే లేదు. హార్డ్ వర్క్ చేయాలి. గ్రూప్లో ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ అభ్యర్థులే. వాళ్ళ మార్కులు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ రెండు, వాళ్ళ యొక్క ఏ డౌట్ ఉన్నాయో ఆ డౌట్ అన్నీ కూడా క్లారిఫై చేస్తున్నా. కొంతమంది మన యొక్క బ్యాచ్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు చెబుతుంది, మీరు ఇంత హార్డ్ వర్క్, సో ఎంత సిన్సియర్గా ఇన్ని నేను ఆన్లైన్ కోర్సులు చూశాను కానీ మీకులాగా ఎవ్వరూ కూడా ఇంత ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వట్లేదు. ఒకటండి, అభ్యర్థుల లైఫ్ కాబట్టి నేను అంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతాను. నీకు ఇష్టమైతే జాయిన్ అవ్వు. నేను ఒకటండి, టెట్కి DSC అల్టిమేట్గా ఒక వ్యక్తి ఆ జాబులు ఏ జాబ్లోకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ జాబ్లోకి వెళ్ళే వరకు కూడా ప్రాక్టీస్ పెడతా. క్లాసులు కాదు, ఓన్లీ ప్రాక్టీస్, ఓన్లీ ప్రాక్టీస్ మాత్రమే ఇస్తాను. తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీయా అన్నది నేను మీకు ప్రాక్టీస్ అనేది ఇస్తాను. అదేవిధంగా టాపిక్ వైజ్గా మీకు క్లాస్ వైజ్గా, టాపిక్ వైజ్గా, లెసన్ వైజ్గా అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎవడ ఎవడం ఓకేనా. సో షెడ్యూల్ కూడా ఇచ్చి మరీ చెప్తున్నా. ఎంత మంచి అవకాశాన్ని వదులుకున్నాడు అంటే కనుక అవకాశాలు వచ్చినప్పుడు వాటిని వినియోగించుకున్నవాడు గొప్పవాడు, అవకాశాలను వచ్చి వదులుకున్నవాడు వాడంత శుద్ధ వేస్ట్గా ఉండడు. ఇది సో నీకు ఎక్కడైనా వచ్చిందనుకో వెళ్ళు, మంచి, తప్పేం కాదు. ఓకేనా, thank you అండి.